హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel Srihari four four nine five vlogs. మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, సున్నిపిండి సోప్. సున్నిపిండి సోప్కి కావాల్సిన ingredients: coconut milk soap base three hundred grams, సున్నిపిండి six tea spoons, ఇంకా సోప్ మౌల్డ్. ముందుగా సోప్ బేస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక తడి లేని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో కొన్ని నీళ్ళను పోసి, నీళ్లు మరిగిన తర్వాత సోప్ బేస్ వేసిన బౌల్ని వేడి నీటిలో ఉంచాలి. వేడి నీటిలో బౌల్ని పెట్టగానే చూడండి, మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సోప్ బేస్ అనేది త్వరగానే మెల్ట్ అయిపోతుంది. ఇలా గరిటెతో కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా పూర్తిగా మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సున్నిపిండిని వేసి కలపాలి. ఇది పౌడర్ బేస్డ్ కాబట్టి ఉండలు కట్టేస్తుంది, త్వరగా కలిపేసేయాలి. మీరు బయట కొనిందైనా వేయచ్చు, లేకపోతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న సున్నిపిండినైనా వేసి సోప్ని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను యూస్ చేసిన సున్నిపిండి అనేది కొంచెం బరకగా ఉంది, చూడొచ్చు మీరు. ఇక్కడ బరకగా కొంచెం క్రిస్టల్గా మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ పై నుంచి గిన్నె కిందికి తీసిన తర్వాత క్లాత్తో నీట్గా తుడిచేయాలి అంచులు. వాటర్ ఉన్నిందంటే సోప్ పాడైపోతుంది. ఇలా మౌల్డ్లోకి వేసేసుకోవాలి. మౌల్డ్లోకి వేసిన తర్వాత టూ అవర్స్ దీన్ని కదిలించకుండా పక్కన పెట్టేసేయాలి. సున్నిపిండి సోప్కి సున్నిపిండి బయట కొనిందైనా రెడీమేడ్గా తీసుకోవచ్చు, లేదా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న సున్నిపిండినైనా కూడా వాడచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే ఇంట్లో చేసుకునిందైనా సరే బయట కొనిందైనా వన్ ఇయర్ బేబీ నుంచి ఈ సోప్ని యూజ్ చేయొచ్చు. కాబట్టి మెత్తగా పౌడర్ ఉంటుంది కదా, ఫైన్ పౌడరు, అలాంటి పౌడర్ వేసి అయితే పిల్లలకి ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకి యూజ్ చేయొచ్చు. కొంచెం పెద్దవాళ్ళకైతే కొద్దిగా బరకగా ఉన్నా పర్లేదు. రెండు గంటల తర్వాత చూడండి, సోపు గట్టిగా అయిపోయింది. మౌల్లోంచి ఈజీగా తీసేయచ్చు. ఈ సోప్కి కవర్ని ర్యాప్ చేసి ఫ్రిడ్జ్లో ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టాలి, తర్వాత యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ సున్నిపిండి సోప్ని ఒక సంవత్సరం పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాడచ్చు. అన్ని స్కిన్ టైప్స్ వాళ్ళకి సూట్ అవుతుంది ఈ సోపు. ఆల్ సీజన్స్లో యూజ్ చేయొచ్చు. కాకపోతే డ్రై స్కిన్ వాళ్ళు ఏంటంటే వారానికి రెండు సార్లు మాత్రమే ఈ సోప్ని యూజ్ చేయాలి. ఇంకా చిన్నపిల్లలకు కూడా వారానికి రెండు సార్లు, ఒకటి లేదా రెండు సార్లు ఆయిల్ మసాజ్ చేసి ఈ సోప్ని రుద్ది స్నానం చేపిస్తే చాలా బాగుంటుంది చిన్నపిల్లలకి స్కిన్ అనేది. పెద్దవాళ్ళకి కూడా స్కిన్ చాలా బాగుంటుంది.
ఈ సోపు డెడ్ స్కిన్ని, ట్యాన్ని రిమూవ్ చేసేస్తుంది. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.